నా పేరు లీలావతమ్మ, ఉమా జానకి అనేమా. పది లక్షలు ఒకసారి పిల్లలకు ఫీజు కట్టాలా, హాస్టల్కి కట్టాలా, మూడు బండ్లు కావాలా, ల్యాప్టాప్లు కావాలా అని చెప్పి ఇప్పించుకొని చీటీలు ఇరవై లక్షలు చీటీలు వేసి నెల నెల లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి నాకు పదకొండు చెక్కులు రాయిచ్చింది ఇరవై లక్షలుగా. రూపాయితో రూపాయి కంటే ఏమ్మా నెల నెల లక్ష రూపాయలు ఇస్తానని అని చెక్కులు రాయించినారే అంటే డబ్బులు వేయకుండానే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు కోర్టుకు వేసుకోపో, నీ ఇంటి ఏమవుతుంది. ఒక కిలో డెబ్బై తులాలు బంగారు బ్యాంకులో ఉంది సార్, అది కూడా ఎన్కూరు చేసుకున్నాము. ఎండి చెమ్ములు ఒక్కొక్క చెమ్ము వచ్చి రెండు కే కిలోలు చెమ్ములు కొనేసింది. ఆమె ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటుంది. ఎవరికి ఆస్తులన్నీ కూడబెట్టుకొని రేయికి రేయి వెళ్ళిపోవాలని చెప్పి ఉండేటప్పుడు వాళ్ళ ఇంటికి పోతే నన్ను పట్టుకొని కొట్టన కూడా కొట్టినారు. ఇక్కడ కేసు కడతామంటే తెంచుతాది తెంచుతా ఉండండి అని చెప్పి ఇల్లుండారు. ఆరో తేదీ నుంచి స్టేషన్ తిరిగి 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 అల్లాడుతున్నాము. మినిస్టర్ దగ్గరికి మూడు రోజులు పోతే మినిస్టర్ గారు ఇక్కడనే చెప్పినాడు, వాళ్ళ ఆస్తులన్నీ మీ సోదరం చేయమని మినిస్టర్ గారు చెప్పినారు. వీళ్ళు ఇప్పుడు చేస్తాం, రేపు చేస్తాము, ఇస్తాము, చేస్తాము అని ఏమో ఇది చేస్తుంది. స్టేషన్లో కూడా మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు.
నీ పేరు ఏం పేరమ్మా?
దయచేసి. నా పేరు లీలావతమ్మ సార్.
ఎంత కట్టినావమ్మా?
నేను ఇరవై లక్షలు ఇచ్చిన సార్.
ఇరవై లక్షలకి ఆమె ఏమిచ్చింది?
ఏ చెక్కులు ఇచ్చింది.
ఇరవై చెక్కులా?
ఇక పద నేను లక్ష లక్ష ఇస్తా అంటే నా దగ్గర డబ్బులన్నీ మోసుకొని పోయి ఒక్కొక్క లక్ష ఇచ్చే నా నేను తెచ్చిన సాట కట్టద్దని అంటే ఒకటి నాలుగు లక్షలు, ఒకటి నాలుగు లక్షలు, ఒకటి రెండు లక్షలకి ఇచ్చింది. మళ్ళీ పది చెక్కులు లక్ష లక్షకి ఇచ్చింది. నెలకు ఒక లక్ష వేస్తానని ఒక్క లక్ష కూడా కట్టలే. చెక్కులన్నీ కూడా ఉన్నాయి సార్ నా కాడ.
సరే అమ్మా.